హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనం కుట్టిన బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే తెలిసిపోతుందండి ఎలాగా వస్తుంది అనేది. చూడండి ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. సో మనం కటింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా చేస్తే ఇంతే పర్ఫెక్ట్గా కనపడుతుంది, వస్తుంది. ఫిట్టింగ్ కూడా చాలా బాగా కుదురుతుందండి. చూడండి, ఇలాగా బ్లౌజ్ అంతా కూడా ఇలాగ నీట్గా అయితే వచ్చేసింది. సో మనమైతే ఎలాగ కుట్టామనేది ఇప్పుడైతే చూసేద్దాం. ముంగట డాట్స్ అన్నీ కూడా పెట్టేశానండి. డాట్స్ అంటే మనమైతే గుర్తులు పెట్టుకుంటాం, లేకుంటే మనకు కుట్టడంలో కొంచెం అలవాటు ఉంటే ఇంకా కరెక్ట్గానే పెట్టేస్తాం, గుర్తులు లేకున్నా కూడా. ఫస్ట్ అన్నీ కూడా డాట్స్ అయితే పెట్టుకోవాలండి మనం ముందు పార్ట్కి. చూడండి ఇలాగా. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కూడా పెట్టుకోవాలండి. ఫస్ట్ బ్లౌజ్ స్టార్ట్ చేస్తున్నాం అన్నప్పుడు ముందు డాట్స్, బ్యాక్ డాట్స్, షోల్డర్ కుట్టు కంప్లీట్ చేసుకున్నాక వాటితోనే స్టార్ట్ అవుతుందండి మనమైతే బ్లౌజ్ కుట్టడం. ఇక్కడ మీరు డాట్స్ పెట్టడంలో ఏమన్నా ఒక తోకలు వస్తుంది అని అనుకుంటే మార్క్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో అన్నీ కూడా చాలా అలకటి పద్ధతిలో, అంటే మనం ఫస్ట్ నేర్చుకునేటప్పుడు ఎంత అలకగా నేర్చుకుంటే మనకు అంత ఈజీగా అర్థమై మనమైతే కుట్టడం కానీ కటింగ్ చేయడం కానీ వేటు అంటే మనకు మనసు మీద మైండ్ మీద వేటు పడకుండా అలకగా చేయగలుగుతాము. అలా చేసినాక మిగతాది ఎంత పెద్ద పెద్ద కటింగ్ అయినా, ఎంత హెవీ కటింగ్ అయినా, ఎంత మోడల్స్ అయినా అన్నీ కూడా చేయగలుగుతారు. అంటే ఒకటి వచ్చినాక మనం అన్నీ కూడా అర్థం చేసుకోగలుగుతాం. పని గురించి మనకు పూర్తిగా అవగాహన వచ్చి ఒకటి చేస్తున్నామంటే దాని నుండి ముందుకు చక్కగా వెళ్ళిపోతాం. చూడండి, షేప్ బెల్ట్, కాజా పట్టి, ఇప్పుడు ఉక్సుల పట్టి అయితే వేయడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడైతే ఉక్సుల పట్టి ఈ విధంగా వేసుకోవాలి. మంచి మరక వేసుకొని చిన్నగా ఫిల్ పెడుతున్నా చూడండి. మనం బ్యాక్ మలిచేటప్పుడు కొంచెం అనుకూలంగా ఉంటుంది, మంచిగా పట్టేసినట్టు ఉండకుండా ఫ్రీగా ఉంటుంది. కొంచెం మలిసి ఇలాగా ఇలాగా పైనుంచి అయితే కుట్టు వేసుకోవాలండి. ఇక్కడ చూడండి, మనమైతే క్లాత్ ఒక మడతేసి మళ్ళీ మడతకి ఇలాగా మలిసి ఉక్సుల పట్టి ఇలాగా మలిసి కుట్టేసుకోవాలి. సో మనకైతే కస్టమర్ వచ్చారు, వాళ్ళని చూసుకున్నాక మళ్ళీ అయితే కుట్టడం స్టార్ట్ చేస్తున్నాం. చూడండి, ఇలాగా మనం ఫిల్ పెట్టాం కదండి, చిన్న కుచ్చు పెట్టాం కదా, అది ఇక్కడ సపోర్ట్ చేస్తుందండి. చూడండి, ఇక్కడ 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 కొంచెం ఎక్కువ అవసరం ఉంటుంది కాబట్టి దానికి అనుకూలంగా చక్కగా ఉంటుంది.
ఇప్పుడు చూడండి, మనమైతే క్రాస్గా పీసులన్నీ కూడా గల్ల పీసులు కట్ చేసుకోవాలి. ఈ క్రాస్ పీసులేనండి మనమైతే గల్లకేసుకోవాలి. స్ట్రైట్ పీసులు వేస్తే అయితే పనికి రాదు. చూడండి, ఇలాంటి అన్నీ కూడా కట్ చేసిన ముక్కలన్నీ కూడా ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. ఇలాగ మనకు గల్లకి సరిపడేంత పీస్ తయారు చేసుకొని ఇప్పుడు మనమైతే గల్లకి వేసుకోవాలండి పీసు. ఇలాగ మనమైతే ఎంత పట్టుకుంటాం స్టార్టింగ్ కుట్టు కోసం, ఆ కుట్టు కోసం పట్టినంతలోనే ఎండ్ అయ్యేరాక అంతే మోతాదులో పట్టుకుంటా రావాలండి. చూడండి, ఇలాగా ఎక్కువ తక్కువ పట్టుకోవద్దండి. మనం స్పీడ్గా కుట్టాలని తొందర ఏం లేదు. మనకు నీట్గా వేయడం వచ్చేరాక చక్కగా నిదానంగా వేసుకుంటేనే బెస్ట్. చూడండి, ఇలాగా ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, మనమైతే స్టార్టింగ్ మోతాదు ఎండ్ అయ్యేరాగా ఒకే లెవెల్లో క్లాత్ అనేది పట్టుకొని, ఇది లాగినట్టు పట్టకూడదండి. మనం గల్లకు వేసే పీస్ కానీ బ్లౌజ్ కానీ లాగకూడదు, మంచిగా అలగగా వదిలిపెట్టుకోవాలి. ఇలాగ చూసుకోవాలండి కుట్టిన కంప్లీట్ అయినాక గల్ల కుట్టు. ఎందుకంటే ఒక్కొక్క కాడ ఎక్కువ తక్కువ పడే అవకాశం ఉంటుంది. కంగారులో చూసుకుంటే క్లారిటీ వచ్చేస్తుంది. అందుకోసమని చెక్ చేసుకోవాలి. ఏమన్నా తక్కువ పడితే కూడా కుట్టు పెట్టుకోవచ్చండి ఈ సందర్భంలోనే. మళ్ళీ మనం గల్ల పీసు కూడా కుట్టడం కంప్లీట్ అయ్యి మళ్ళీ మలిసి కుట్టినాక చేయలేం కదా, అందుకోసమని ఈ కట్టింగ్ కూడా ఇలా చూడండి, చిన్న చిన్న కట్స్ పెడితే మనకు ఫ్రీగా గల్ల పీసు వేయడంలో ఫ్రీగా అనుకూలంగా ఉంటుంది. ప్లస్ పంపకం చేసేటప్పుడు కూడా అనుకూలంగా ఉంటుంది. పంపకం కూడా తొందరగా పోదు. మనం అలాగ పెట్టకుండా కుట్టు పెట్టామనుకో, పంపకం మీద వెయిట్ పడి పట్టేసినట్టు ఇంకా తెగిపోతుందండి. అందుకోసమని అనుకూలంగా ఉంటుంది నెక్ మొత్తం కూడా. ఇక్కడ చూడండి, మనమైతే క్లాత్ మలిపి కుడుతున్నాం కదా, ఇంకా పైనుంచి వెళ్ళి వేసుకోవచ్చు. ఇలాగ మలిపి కుట్టుకుంటూ కింద నుంచి వెళ్ళి కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా కుట్టడం ఎక్కువ అలవాటు ఉంది నాకు. ఎవరికి ఎలాగ అలవాటు ఉంటే, ఎలాగ కుట్టడంలో అవగాహన ఉంటే అలా చేస్తారండి. చూడండి, ఇలాగ మనమైతే ఎంత మోతాదులో మలుపుకున్నామో స్టార్టింగు అంతే మోతాదులో ఎండ్ అయ్యాక మలుపుకొని కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలాగా అంతా కూడా ఇలాగ వచ్చేసిందండి. నీట్గా అయితే కంప్లీట్ చేసాము గల్ల పీస్ వేయడం. చూడండి, ఇప్పుడైతే మనం హ్యాండ్స్ కుట్టుకోవాలి కదా. ఇక్కడ చూడండి, హ్యాండ్స్కు మనం స్టార్టింగ్ చిన్న కట్స్ పెట్టాం కదా, సెంటర్ పాయింట్ చూసుకొని మన షోల్డర్ కుట్టుకాడ దాన్ని పెట్టి ఇటు ఇక్కడ చూడండి, ఇలాగా కొలత చూసుకుంటే మనకు ఎక్స్ట్రా ఏమైనా ఉంటే అటు వదిలిపెట్టుకొని అక్కడ నుంచి వెళ్ళి ఇలాగ కుట్టు పెట్టుకుంటూ రావాలండి.
చూడండి ఇలాగా. ఇక్కడ కూడా చూడండి, మనం స్టార్టింగ్ ఎంత పట్టుకొని కుట్టుకున్నాము, కుట్టు స్టార్ట్ చేసాము, అంతే మోతాదులో ఎండ్ అయ్యేరాక రావాలి. ఇక్కడ సెంటర్ పాయింట్ షోల్డర్ కుట్టు మనం కట్ చేసిన సెంటర్ పాయింట్ అనేది ఒక దగ్గర రావాలి. అంటే మనం కొలత చూసి పట్టుకున్నాం కదా, మనం ఏదన్నా ఒకదాన్ని గుంజినాం అనుకో అక్కడ తేడా వస్తుంది. అందుకనే గుంజకూడదు, రెండు కూడా ఫ్రీగానే పట్టి కుట్టు వేసుకోవాలి. ఇంకా ఫస్ట్ కుట్టు ఎంత చక్కగా వేస్తామో అంతే దాని మీద సెకండ్ కుట్టు కూడా పడితే పట్టుతో అంటే పట్టు అనేది ఎక్కువ ఉంటుంది. ఆ కుట్టు కాడ ఈ కుట్టు కాడ వేస్తే బాగుండదు. సో పట్టు అనేది ఉండదండి, కుట్లు పికిలిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనమైతే ఒక ఫస్ట్ కుట్టు పర్ఫెక్ట్ చేసి దాని మీద ఇంకో కుట్టు ఇలాగా అంతా కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి కింద కూడా క్లాత్ మనకు కుట్టు కింద పడుతుందని చూసుకోవాలి, ఎప్పటికప్పుడు మనకు హ్యాండ్స్ తోటి సదురుకోవాలండి. ఇక్కడ చూడండి చిన్నగా కూర పెడుతున్నాను. మనం హ్యాండ్స్ పంపకం కోసం క్లాత్ మలుస్తాం కదా పట్టి, అందుకోసమని మనం చిన్న కూర అయితే కుట్టుకోవాలి ఇలాగా. చూడండి ఇలాగా రెండు వైపులా కూడా కూర కుట్టుకోవాలి, నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇక్కడ చూడండి మనం పంపకం కోసం అని పట్టి వదులుకున్నాం కదా కొలత మీదనే, అక్కడ చిన్న కట్స్ కూడా పెట్టుకున్నాం మార్కింగ్ కోసం. అక్కడ స్టార్టింగ్ మార్క్ కట్టింగ్ది ఎండింగ్ మార్క్ కట్టింగ్ పట్టుకొని ఇలాగా పంపకం పట్టీకి కుట్టు పెట్టుకోవాలండి, లూజ్ కుట్టు. ఇంకా మనం పంపకం చేసుకున్నాక ఇప్పేసుకోవచ్చండి. చూడండి ఇలాగా. ఇది చూడండి, ఇదైతే గల్ల కట్ చేసినప్పుడు వెళ్ళిన పీస్ అండి. మనకైతే నడుం పట్టికి సపోర్ట్ చేస్తుంది ఇది. ఇలాగ కట్ చేసి దీన్ని జాయింట్ చేసుకొని పైనుంచి వెళ్ళి కుట్టేసి ఈ పట్టి సరిపోతుందా చూస్తానండి. నేనైతే నడుం పట్టికి సరిపోవాలి కదా మనకు, ఇంకా కొంచెం అంతా పడుతుందండి. ఎందుకంటే మనం చిన్న ఫిల్ కూడా పెట్టాలి కదా డాట్స్ ఉన్న చోట, అందుకోసమని ఇంకా కొంచెం జాయింట్ చేసుకోవాలి. చూడండి ఇలాగా ఇలా కుట్టుకొని పైన కూడా ఇంకో కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలి. ఇక్కడ చూడండి కొంచెం ఎక్కువ ఉంది, దాన్ని కూడా కట్ చేసుకొని నీట్గా చక్కగా ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ మనం కూర కుట్టాలండి. చూడండి ఇలాగా. ఇప్పుడు మనమైతే నడుం పట్టికి వేసుకోవాలి. ఇది నడుం. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం స్టార్టింగ్ ఎంత కుట్టు వదులుకుంటామో కటింగ్ చేసేటప్పుడు అంతలోనే ఈ కుట్టు వచ్చేలా చూసుకోవాలి. సో దారం అయితే తెగిపోయింది. చిరాకు పడకూడదండి పని చేసేటప్పుడు, అన్నీ ఉంటాయండి, కష్టాలు సుఖాలు అంటాం కదా.
ఇందులో కూడా ఓపికగా అన్నీ చేస్తే చక్కగా వస్తుంది. ఇక్కడ చూడండి, మనం డాట్స్ పెట్టిన చోట చిన్న ఫిల్ అయితే పెడుతున్నాం, ఎందుకంటే అనుకూలంగా ఉంటుందండి పంపకం చేసేటప్పుడు. ఇక్కడ చూడండి, ఇలాగా ఇలాగా మనమైతే స్టార్టింగ్ అయితే ఎంత మోతాదులో కుట్టుకున్నామో అంతే మోతాదులో ఎండ్ అయ్యేరాక చేసుకోవాలి కుట్టు. ఎండ్ అయ్యేరాక ఒకే మోతాదులో కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ పైనుంచి కూడా ఇంకో కుట్టు వేసుకోవాలండి ఇలాగా. ఇలా చూడండి, ఇప్పుడు మనమైతే సైడ్ జాయింట్లు చూస్తున్నాము. మనం సైడ్ జాయింట్లు చేసుడే కదా, ఇక జాకెట్ అంతా కూడా కంప్లీట్ వర్క్ అంతా కంప్లీట్ చేసాం కాబట్టి ఇంకా జాయింట్ చేయడమే. సైడ్లు జాయింట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు స్టార్టింగ్ నేనైతే షేప్ బెల్ట్ నడుం పట్టి మలిపి అక్కడ నుంచి స్టార్ట్ చేస్తానండి కుట్టడం. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా చేస్తారు. కొంతమంది హ్యాండ్స్ కాంచెలు వస్తారు, కొంతమంది నడుం పట్టు కాంచెలు వస్తారు. సో ఎవరికి అనుకూలంగా ఉన్నట్టుగా అయితే వాళ్ళైతే చేస్తారండి. ఇంకా చూడండి, మనమైతే సైడ్లకు ఒక కుట్టు అయితే నార్మల్గా వేస్తానండి. తర్వాతనే నేను ఆది బ్లౌజ్తోని టైట్ లూజ్ చూస్తాను. ఇలాగా ఒక కుట్టు వేసినాక ఎంత పడుతుంది అనేది చూడండి. ఇలాగా ఆది బ్లౌజ్తో అయితే చెక్ చేశాను, ఎంత పడుతుంది మనకు కుట్లు అనేది మనకు తెలిసిపోతుంది కదండి. అందుకోసమని చూడండి, ఇక్కడ నడుము లూజు, ఆర్మ్ లూజ్ చూస్తున్నాను. చూడండి, ఇలాగా ఆర్మ్ లూజు వచ్చినాక హ్యాండ్ లూజు, ఇలా అంతా కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఎక్కడెక్కడ ఉన్న పోగులు ఎమ్మటెమ్మటే కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనం మర్చిపోయి అలాగే ఉంచామనుకో, కస్టమర్ ఇదేలే ఎక్కువ ఉందిలే అని గుంజేస్తారండి. అప్పుడు ఇంకా ఎక్కడో కుట్టు మిగులుతుంది. కాబట్టి మనం పోగులు కూడా ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలాగా లూజ్ అయితే చూసేస్తున్నాను. మళ్ళీ ఇంకా కుట్లు అయితే మనం ఫైనల్గా వేయవలసినవి. వాళ్ళైతే ఒక కుట్టు అయితే ఎక్కువ వేయమన్నారండి. మనం 3-4 కుట్లు అయితే వేస్తాం కదా లాస్ట్కు. ఒక్కొక్క సైడు 3 లేదా 4 వేస్తాం. అలాగా మనమైతే వాళ్ళు ఒక కుట్టు వేయమన్నారు కాబట్టి అది కూడా వేయవలసిన అవసరం ఉంటుంది. కొంచెం దగ్గర దగ్గర ఒక కుట్టు అయితే ఎక్కువ వేయమని అన్నారండి. చూడండి, రెండు వైపులా ఇలాగా నడుము loose, arm loose, hand loose అయితే చూసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో అయితే లైక్ చేయడం మర్చిపోకండి. కొంచెం అంత లూజ్ ఉందండి, ఇంకొక కుట్టు అయితే వేసేస్తున్నాను.
చూడండి, ఇలాగా
అంతా కూడా కంప్లీట్ చేయాలి. ఇప్పుడు చూడండి, మనకైతే ఆది బ్లౌజ్కు ఎంత అవుతుందో అంతే వచ్చేసిందండి. లూజు టైటు అంతా కూడా ఆది బ్లౌజ్ అంతా వచ్చేసింది. చూడండి, బ్లౌజ్ అంతా కూడా ఇలాగ నీట్గా కంప్లీట్ అయింది. మనకైతే క్లాత్ సరిపోలేదండి. నేనైతే షేప్ బెల్ట్ లోపల వైపే కాబట్టి వేరే క్లాత్ మన దగ్గర ఉన్నదైతే వేయడం జరిగింది. సో కలర్ కలిసేది ఉంటే వేస్తేనే బెస్ట్, కానీ లేనప్పుడు మనమైతే లోపల వైపే కాబట్టి నో ప్రాబ్లం. మనకైతే ఇలాగ బ్లౌజ్ అనేది చక్కగా రావాలి. చూడండి, ఇలాగ అంతా కూడా నీట్గా కంప్లీట్ అయితే అయిందండి. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, ఇది హైన్ చూడండి, ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో చక్కగా చంకలో ఇలాగా ఇంత చక్కగా నీట్గా వచ్చేలా చూసుకోవాలి మనకి.